హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel Thoughts of Telugu Ammai. So ఈ రోజు వీడియోలో ఏంటంటే నేను ఫస్ట్ టైం హన్షుని అయితే మూవీకి తీసుకెళ్తున్నాము. సో అదే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మూవీస్ గురించి చెప్పాలంటే మేమైతే మూవీస్కి వెళ్ళడం చాలా తక్కువ. మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయింది. కానీ మేము ఇంతవరకు ఒక్క మూవీకి కూడా మేము ఇద్దరం కలిసి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్తోనంటే ఓకే, కానీ ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకోసం మూవీకి అయితే చాలా తక్కువగా వెళ్తాము. ఇంతకీ ఈ రోజు మూవీకి వెళ్ళడానికి ఎలా డిసైడ్ అయ్యామంటే భక్త ప్రహ్లాద అది మహావతార్ లక్ష్మీ నరసింహ మూవీ వచ్చింది కదా. సో అది ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్నాయి, కిడ్స్కి కూడా బాగుంటుంది, త్రీ డీ మూవీ ఉంది కదా అని చెప్పేసి. సో అవన్నీ రీల్స్ చూసి బాగుంటుందేమో, నా కొడుకు ఇంకా కొంచెం ఎంజాయ్ చేస్తాడేమో, సో వాడికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, తీసుకెళ్దాము అని చెప్పేసి ఇంకా నేనైతే అడిగాను బుజ్జిని. సో ఇంకా వెళ్దాము అని చెప్పేసి అన్నాడు తను కూడా. అన్షు కూడా మస్తు అసలు ఎగ్జైటింగ్గా ఉన్నాడు. సో మూవీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను లాస్ట్కి చెప్తాను వీడియోలో. నేనైతే ఇంకా వెళ్తూ వెళ్తూ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసుకొని బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళాను. ఇప్పుడు సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ కదా, సో ఎప్పుడు ఆకలిలాగా అనిపిస్తుందో తెలీదు, ఎప్పుడు వాటర్ అవుతాయో తెలీదు, బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి అని చెప్పేసి ఇంకా నేనైతే ఫ్రూట్ కట్ చేసి పెట్టేసుకున్నాను. వెళ్ళే ముందు బాగానే ఆలోచించుకొని బయట ఫుడ్ అవాయిడ్ చేయాలని బాక్స్లో పెట్టేసుకున్నాను, కానీ బయటకు వెళ్ళిన తర్వాత మూడ్ ఎలా ఉంటుంది అనేది ఆ దేవుడికి కూడా తెలీదు పాపం. మూవీకైతే మేమే కాకుండా ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా వస్తున్నారు. సో మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యారు. అనుకోకుండా ఇద్దరం ఒకే టైంకి రీచ్ అయిపోయాము థియేటర్ దగ్గరికి. చూడండి, చూడగానే ఎట్లా నవ్వుతుందో హిమాన్షి, ఈమె మా కోడలు జ్యూసీ. ఈమంత యాక్టివ్ గా అయితే అసలు ఎవరు ఉండరు. ఎంత యాక్టివ్ గా ఉంటుందో, ఎంత మాటలు వస్తాయో అసలు. మనం ఏది చెప్పినా కూడా వెంటనే గ్రాప్ చేసేస్తుంది, వెంటనే మళ్ళీ అనడానికి ట్రై చేస్తుంది. అన్షుగాడికి ఇది ఫస్ట్ ఫిలిం, కానీ జ్యూసీ పాప అయితే ఇది సెకండ్ ఫిలిం అనమాట. ఇంతకుముందు ఆల్రెడీ ఒక సినిమాకి తీసుకెళ్లారు. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే నేను కూడా త్రీ డీ ఫిలిం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. చెప్పాను కదా మూవీస్ అయితే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇంకా వాడి పేరు పెట్టుకొని మేము కూడా first time three D picture చూస్తున్నాను.
నేను
వెళ్ళేసరికి మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. వాడికి అర్థమవుతుందా లేదా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే వాడికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ సీట్లో కూర్చుంటే స్క్రీన్ ని ఫ్రంట్ లో ఉన్న సీట్ సగం కవర్ చేస్తుంది అనమాట, వాడికి కనిపించట్లేదు. ఒక half an hour movie complete అయిన తర్వాత నాని అర్థమవుతుందా అని చెప్పేసి అడిగితే అప్పుడు చెప్తున్నాడు అనమాట, మమ్మీ నాకు సగమే కనిపిస్తుందని. ఇంకా ఆ తర్వాత అయితే వాళ్ళ డాడీ పైన కూర్చొని చూశాడు మిగతా మూవీ. మూవీలో ఉన్న సౌండ్ ఎఫెక్ట్స్కి అయితే పాప ఎక్కడ భయపడుతుందో అని చెప్పేసి నేను ఆమెను చూస్తే ఆమె మాత్రం అలాగే చూస్తుంది స్క్రీన్ వైపు, కొంచెం కూడా డిస్టర్బ్ చేయలేదు, అసలు ఏడవలేదు, మంచిగా కూర్చొని చూస్తుంది. ఇంకా మధ్యలో బ్రేక్ టైంలో అయితే శాండ్విచెస్ తీసుకున్నాము. దాంతో పాటు హన్షు అయితే పాప్కార్న్ కావాలన్నాడు, వాడికైతే పాప్కార్న్ తీసుకొచ్చిన తర్వాత శాండ్విచ్ లోపల తీసేసి ఓన్లీ పైన బ్రెడ్ పార్ట్ తింటాను అని చెప్పేసి ఇంకా అదే తిన్నాడు.
తీసుకొచ్చేసారు.
నేనైతే డ్రాగన్ ఫ్రూట్ తినేసాను. మేము వచ్చేటప్పుడు అయితే ఎట్లాంటి వర్షం అయితే లేదు, రెయిన్ కోట్స్ లేకుండా వచ్చాము. కానీ థియేటర్లో కూర్చున్న తర్వాత ఫుల్ వర్షం సౌండ్ వినిపిస్తుంది అనమాట. బ్రేక్ టైంలో స్క్రీన్ ఆఫ్ చేస్తారు కదా ఆ టైంలో.
చాలా అంటే చాలా వర్షం స్టార్ట్ అయిపోయింది. మూవీ అయిపోయేసరికి వర్షం తగ్గిపోవాలి తగ్గిపోవాలి అనుకున్నాను. అయితే మేము బయటికి వెళ్ళేసరికి రెయిన్ అయితే తగ్గిపోయింది.
అను
జస్ట్ అట్లా చినుకులు పడుతుండే అనమాట. అమ్మయ్య తగ్గిపోయింది అని చెప్పేసి అనుకున్నాము. బట్ మేము స్టార్ట్ అయిన తర్వాత, బండి మీద కూర్చొని స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ రెయిన్ స్టార్ట్ అయింది. సో ఇంకా రెయిన్ కోట్స్ లేవు, పిల్లలు తడిసిపోతారని చెప్పేసి ఇంకా మేమైతే జుడియో కనిపిస్తే దాంట్లోకి అయితే వెళ్ళిపోయాము. జుడియోలోకి వెళ్ళగానే ప్రతి అమ్మాయి చేసే ఫస్ట్ పని వచ్చేసి నెయిల్ పాలిష్ అనమాట. నేనైతే అదే చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను నెయిల్ పాలిష్. తో పాటు నాకు ఒక మేక్ ఓవర్ ఉందన్నమాట, దానికి సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకునేటివి ఉన్నాయి. క్రీమ్స్ అవైతే కాదండి, జస్ట్ మనకి వైట్ వైప్స్ అట్లాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ అయితే ఈ టైంలో పర్చేస్ చేసుకున్నాను, ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి. ఇక్కడ చూసారా, వీళ్ళిద్దరు పిల్లలైతే భలే ఆడుకున్నారు. ఇంకా హన్షు జ్యూసీ అయితే చాలాసేపు దాగుడుమూతలు ఆడుకున్నారు జుడియోలో. సో ఇంకా నాకు నిల్చొని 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 కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. సరే అని చెప్పేసి బయటకు వెళ్ళి అక్కడ ఒకటి స్టెప్ లాగా ఉంటే అక్కడైతే కూర్చున్నాను అనమాట. సో నేను అట్లా కూర్చొని అమ్మాయి అనుకున్నానో లేదో మళ్ళీ వెంటనే వర్షం స్టార్ట్ అయిపోయింది. అబ్బా నేను కూర్చోవడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదని చెప్పేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాము.
యాక్చువల్గా
మా స్కూటీలో అయితే మా ముగ్గురు ఎప్పటికీ రెయిన్ కోట్స్ అయితే ఉంటాయి, పెట్టేస్తాడు బుజ్జి. బట్ మేము ఈరోజు అయితే స్కూటీ మీద రాలేదన్నమాట, బైక్ మీద వచ్చాము. సో దానివల్ల మా రెయిన్ కోట్స్ అన్నీ కూడా స్కూటీలో స్టక్. నాకు హీల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం.
అయిపోయాయి.
బట్ నేను చాలా హైట్ కాబట్టి హీల్స్ వేసుకునే అదృష్టం నాకు లేదు. బట్ ఇట్లా టైం దొరికినప్పుడు అట్లా వేసుకొని నా బుద్ధి తీర్చుకోవడానికి అట్లా ట్రై చేస్తూ ఉంటాను. చూసారు ఎంత బాగున్నాయో శాండిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. కాకపోతే అంత హీల్ నేను వేయలేను, అందుకోసం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ బుజ్జి అయితే బుజ్జి నేనైతే మాట్లాడుకుంటున్నాం దేని గురించి అంటే పొట్టొచ్చేసింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం అనమాట. సో నాకు వచ్చిన పొట్టు అయితే ఇంకో టూ త్రీ మంత్స్లో బేబీ బయటకు వచ్చేసాక తగ్గిపోతుంది. బట్ నువ్వు నాతో పాటు పోటీగా పెంచుతున్నావు, మరి అది తగ్గేది ఎలా అని చెప్పేసి జస్ట్ ఫన్ ఫన్ కోసం మాట్లాడుకున్నాం అలా. తర్వాత ఇంకా కాసేపు అట్లా వాక్ చేసి వర్షం తగ్గిన తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా బయటకు వెళ్ళిపోయాము.
అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి
వాక్ చేసి వాక్ చేసి మేము అలసిపోయాం, కానీ పిల్లలు మాత్రం అస్సలు అలసిపోలేదన్నమాట. ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నారు ఆడుకోవడానికి. సో ఇంకా వర్షం పడుతూనే ఉంటుంది, ఇంకా వెయిట్ చేస్తుంటే ఎక్కువ ఎలా ఉందని చెప్పేసి లైట్గా చినుకులు పడుతుంటే ఇంకా అట్లాగే ఇంటికైతే వెళ్ళిపోయాము. మూవీ విషయానికి వస్తే అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే ఏమి అనిపించలేదు. అంటే పిల్లలు అంత ఎగ్జైటెడ్గా చూసే విధంగా అయితే ఏమి అనిపించలేదు. అంటే తెలిసిన స్టోరీ కాబట్టి మేబీ అలా అనిపించుంటుంది. సో ఈ రోజు వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.